ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పాము ముంగిసల వైరం గురించి మనం వింటూనే ఉంటాం. పాము ముంగిస ఎందుకు పోరాడతాయి? ముంగిస ఎప్పుడు ఎందుకు గెలుస్తుంది? ఇక్కడ ఆశ్చర్యకరమైన సమాధానం. ఎవరైనా గొడవ పడితే పాము ముంగిసలా ఎందుకు గొడవ పడుతున్నారని పెద్దలు చెప్పడం మీరందరూ వినే ఉంటారు. ఎందుకంటే పాము ముంగిస ఆజన్మ శత్రువులు. ఏ క్షణంలోనైనా రెండు జీవులు ఎదురెదురుగా వస్తే యుద్ధంలో మునిగిపోవడమే సరిపోతుంది. ఈ పోరులో ముంగిస ఎప్పుడు గెలుస్తుండడం గమనార్హం. అంతెందుకు, పాము ముంగిసల మధ్య అంత ద్వేషం ఎందుకు? ఇద్దరి మధ్య శాశ్వతమైన పోటీ ఎందుకు? ఒకరిపై ఒకరు ఎందుకు దాడి చేసుకుంటారు? ముంగిస ఎప్పుడు ఎందుకు గెలుస్తుంది? మొదలైన ప్రశ్నలు సాధారణంగా అడుగుతారు. ఇక్కడ సమాధానం ఉంది. చాలా సులభమైన సమాధానం ఏమిటంటే, ప్రకృతి ముంగుస్ మరియు పాము రెండింటిని శత్రువులుగా సృష్టించింది. ఇది వారి సహజ ప్రవృత్తి. కొన్ని అధ్యయనాల ప్రకారం పాములు ముంగిసలు సహజ శత్రువులు. చార్లెస్ డార్విన్ యొక్క ఫిట్టెస్ట్ యొక్క మనుగడ సిద్ధాంతం ప్రకారం జీవులు తమను తాము రక్షించుకోవడానికి ఒకదానికొకటి దాడి చేసుకుంటాయి. పాము ముంగిసను చంపి బతకాలనుకుంటుంది. అదేవిధంగా ఒక ముంగిస పామును చంపాలనుకుంటుంది. ముంగూస్ పిల్లలు తరచుగా పాములచే వేటాడబడుతున్నాయని మరొక సమాధానం చెబుతుంది. పాములు ఎక్కువగా ముంగిస పిల్లలను తింటాయి. అందువల్ల ముంగిసలు తమ పిల్లలను రక్షించుకోవడానికి పాములపై దాడి చేస్తాయని నిపుణులు తెలిపారు. ప్రధానంగా పాముల్లో కనిపించే విషం ముంగిసపై ప్రభావం చూపదు. ఈ కారణంగానే విషసర్పాలపై పోరులో ముంగిస వెనక్కి తగ్గదు. ముంగిస ఎప్పుడు ఎందుకు గెలుస్తుందంటే పై ప్రశ్నకు సమాధానం ఏంటంటే, ముంగుస్ తన విపరీతమైన వేగం, చురుకుదనం, పాము విషాన్ని ప్రతిఘటించడం వల్ల ఎల్లప్పుడూ గెలుస్తుంది. ముంగిస యొక్క చురుకుదనం కారణంగా ఇది చాలా సందర్భాలలో తనను తాను రక్షించుకోగలదు. పాము మరియు ముంగిస మధ్య జరిగిన పోరులో ముంగిస ఎనభై శాతం గెలుస్తామన్న నమ్మకం ఉంది. అదనంగా ముంగిస శరీరంలో ఎసిటైల్ కోలిన్ అనే పదార్థం ఉంది. ఇది పాము విషంలోని న్యూరోటాక్సిన్ నుండి రక్షిస్తుంది. ముంగిస డిఎన్ఏలోని ఆల్ఫా మరియు బీటా బ్లాకర్స్ పాము విషం యొక్క ప్రభావాల నుండి రక్షిస్తాయి.